నమస్కారం, నేను శివాజీరావు tallapragada. ఈ వీడియో మీనలగ్నం మీనరాశి వారికి ప్రత్యేకం. సో మీనలగ్నం మీనరాశి వారు జీవితాంతం ధనానికి లోటు లేకుండా, ఆదాయానికి లోటు లేకుండా, మంచి ఆదాయ మార్గాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలంటే ఏ దేవుణ్ణి పూజ చేయాలి అంటే మకర రాశి, మీనరాశికి పదకొండవ స్థానం మకర రాశి, అంటే పదకొండవ స్థానం ఆదాయ మార్గాల స్థానం, కోరిన కోరికలు తీరే స్థానం. సో మక మీనరాశి వారు నిత్యం ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించటం, శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడి సందర్శన, శనివారం నాడు ఉపవాసం ఉండటం, తర్వాత శనివారం నాడు నువ్వుల లడ్డూలు పేదవారికి కానీ గుళ్ళో కానీ పంచిపెట్టడం, ఇంకా శనివారం నాడు ఆంజనేయ స్వామి గుళ్ళో సింధూరం ఇంకా చమేలి ఆయిల్ సమర్పించటం వల్ల చాలా మంచి ప్రాస్పరస్ జీవితాన్ని గడుపుతారు, ధనానికి లోటు లేకుండా ఆనందంగా ఉంటారు.